నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. అశ్వాపురంలో తుమ్మల చెరువు వాగు వరద రావడం వల్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావు మండలం తుమ్మల చెరువు వాగు విస్తృతంగా కురిసిన వర్షాలకు పరిణామంగా తుమ్మల చెరువు ప్రధాన రహదారి అయినటువంటి బ్రిడ్జిపై నుంచి నీళ్లు ఉధృతంగా వెళ్తున్నాయి. ప్రమాదమని తెలిసినా కూడా ప్రయాణికులు అలానే దాటి వెళ్లిపోతున్నారు. ఒక్కసారిగా కురిసిన వర్షాలకు ప్రధాన రహదారిపై రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. స్థానిక ఎమ్మెల్యే సంబంధిత అధికారులు చొరవ తీసుకొని కాలువకు పూడిక తీయించి బ్రిడ్జికి మరమ్మతులు చేపిస్తే భారీ నీరు వచ్చినా బ్రిడ్జిపైకి వెళ్లే అవకాశం ఉండదని ప్రజలు కోరుతున్నారు. Reporting by S R seven T V news reporter కారం నాగేంద్రబాబు.
అంటే అటు ఇటు ఒక మనిషి వస్తాడా అట్లా కాదు, వీడు అటు ఇటు ఒక మనిషి వస్తాడని వీడి బాధ. నేను గుండెల మీద కూర్చోాలి ఆయన వాడు అటు నుంచి ఇటు మనిషి వస్తాడు. ఆ పానం పోతే పానం పోతే అప్పుడు అట్టే పనులు అన్నాడు.
ఏ వెంకటేష్ అన్నకు ఫోన్ చేసి ఇద్దరిని రమ్మని రా. ఒరే ఎవరు చింత, వీళ్ళు అట్టే దాటుతారు కానీ వెంకటేష్ అన్నకు ఫోన్ చేయరు. ఏ
సరేనా?
ఓరు చింత, వెంకటేష్ అన్నకు ఫోన్ చేసి ఇద్దరిని పంపించమని, వీళ్ళు అట్టే దాటుతారు, మాట గురించి పోతారు.
మెయిన్ మెయిన్ పదమూడే దాటిచ్చేది.
అదే చేయనా?
ఫోన్ చేయి, చెయ్యరా, వీళ్ళు అంత టకరకాలు దాటుతారు.
అది
సతీష్మా సీఏ గారు చేయాలంటే ఏమంటే వాడు సీఏ గారు నాకు తెలియదు అనుకుంటాడు, వాడు మొత్తం వాడికి తెలుసు.
దాన్ని పెడితే కొత్త రాలేస్తారు.